యేసుప్రభుల వారి పుట్టుకకు సంబంధించిన పాత నిబంధనలోని ప్రవచనాలు మరియు క్రొత్త నిబంధనలోని నెరవేర్పులు. యేసుప్రభుల వారు యూదా గోత్రంలో జన్మిస్తాడు అని ఆదికాండం నలభై తొమ్మిదో అధ్యాయం ఎనిమిది, తొమ్మిది మరియు పది వచనాల్లో ప్రవచింపబడింది. ఆ ప్రవచనం మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఒకటి, రెండు, మూడు వచనాలు, ప్రకటన గ్రంథం ఐదో అధ్యాయం ఐదో వచనము, హెబ్రీ పత్రిక ఏడో అధ్యాయం పద్నాలుగో వచనంలో నెరవేరింది. బెత్లెహేములో ఆయన పుడతాడని మీకా గ్రంథము ఐదో అధ్యాయము రెండో వచనంలో ప్రవచింపబడింది. ఆ ప్రవచనం మత్తయి సువార్త రెండో అధ్యాయం మొదటి వచనంలో నెరవేరింది. యేసు ప్రభుల వారు దావీదు వంశములో పుడతాడని యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో ప్రవచింపబడింది. ఆ ప్రవచనం మత్తయి సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో నెరవేరింది. కన్యక గర్భంలో జన్మిస్తాడని యెషయా గ్రంథం ఏడో అధ్యాయం పద్నాలుగో వచనంలో ప్రవచింపబడితే, లూకా సువార్త మొదటి అధ్యాయము ఇరవై ఆరు నుండి ముప్పై ఐదు వచనాలు, మత్తయి సువార్త మొదటి అధ్యాయం పద్దెనిమిది నుండి ఇరవై మూడు వచనాల్లో నెరవేరింది.